సమస్యల నుండి విడిపించేటటువంటి దేవుని నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. అదేవిధంగా ఈరోజు ఒక అధ్యాయమును మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము. అంటే ఇది పెద్ద అధ్యాయం ఉంది, నాకు టైం సరిపోదు. ఏదేమైనప్పటికీ కూడా దేవుడు ఇట్టి అవకాశం ఇచ్చినందుకు, అవకాశం ఇవ్వలేని సమయాన్ని బట్టి నేను చేయలేకపోయాను. అయితే ఈ యొక్క కీర్తనలు 22వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినప్పుడు, ఈ అధ్యాయం అంతా మీరు చదువుకొని మీకు అర్థమవుతుంది. యెహోవా మీద నీ భారము మోపుము, ఆయనే వారిని విడిపించును. ఇంకేమంటున్నాడంటే ఆయన వారిని విడిపించును, వాడు ఆయనకు ఇష్టుడు గదా, ఆయన వారిని తప్పించును అందురు. ఎందుకంటే ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన భారము ఎవరి మీదో కాదు, కానీ నీ భారము నీ మీద మోపుకున్నా నువ్వు దాన్ని తీయలేవు. కానీ యెహోవా మీద అనేక మంది ప్రజలు ఆ కాలంలో దేవుని మీద, దేవునికి చెప్పి దేవుని మీద వేశారు వాళ్ళ యొక్క భారము. అదే విధముగా మన భారము కూడా దేవుని మీద వేయాలి. దేవుడికి ఇష్టుడిగా ఉన్నప్పుడు దేవుడు సమస్త కార్యములు కూడా చేస్తాడు. అదే విధముగా వివాహ విషయమునికి వచ్చినప్పుడు ఒక అబ్బాయి విషయమై నేను ఎక్కువగా ప్రార్థన చేస్తాను. నా విషయము ఎప్పుడు ఎప్పుడు ఏ దేనికోసము చేయలేదు. అయితే చేసినప్పుడు నాకు ఉత్తరం వచ్చింది, అంటే దాని యొక్క జవాబు నాకు కనిపించేది. ఒకరి విషయంలో ఇన్ని సంవత్సరాలు ఇంచుమించు నేను లెక్క పెట్టలేదు, కానీ నాకు ఆ తారీఖులు అవి నా దగ్గర ఉండవు కాబట్టి పోతాయి కాబట్టి నేను లెక్క పెట్టలేదు. కానీ ఇంచుమించుగా నాకు తెలిసి ఒక 5-6 సంవత్సరాలు అయిందేమో అని నేను అనుకుంటున్నాను, ఇంకా ఎక్కువే కావచ్చు. అయితే కొన్ని సమస్యల వల్ల వాళ్ళు విడిపోవడము జరిగింది. అయితే ఏంటి అని చెప్పి నేను 3 రోజులు ఉపవాసం 2 సార్లు చేశాను. మళ్ళా ఇంకెంత చేయాలనేది అంత చేశాను ప్రార్థన. ఎందుకు నువ్వు ఎన్నో కార్యాలు చేసావు కదా, ఇది ఎందుకు అసలు నువ్వు చేయట్లేదు, ఎందుకు ఆలస్యం అవుతుంది, తీసుకొస్తావా తీసుకురా, లేదు అంటే ఇంకోటి మరి ఏర్పాటు చెయ్యి ఏంటి అనేసి అన్నప్పుడు, ఎందుకంటే దేవుడు జత కలిపిన వారిని మనుషులు విడదీయకూడదు అని బైబిల్ గ్రంథము చెప్తుంది. మోషే గారు ఏమన్నారంటే, విడాకు పత్రం ఇచ్చుకుని వేరే వివాహం చేసుకుని, వివాహం గురించి చెప్పాలంటే తరగదు, కొన్ని పుస్తకాలు ఇంకా ఇందులో నుంచి జీవితాల గురించి రాసినట్లయితే చాలా ఉంటుంది. అయితే దేవుడు ఏమన్నాడంటే, విడిపోవడం అనేది అది కాదు కదా, హృదయ కఠినము చేత విడిపోతున్నారు అన్నాడు. నిజమే, హృదయము కఠినమైపోతుంది. వాళ్ళ బాధ్యత వారి విధానము తెలియక ఇద్దరిలో బట్టి ఎవరిది తప్పు ఉన్నప్పటికీ కూడా ఏదేమైనప్పటికీ విడిపోయారు. విడిపోయిన తర్వాత ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పినప్పుడు ఆ బిడ్డకి మరలా తోడి ఇచ్చి ఆ బిడ్డని మరలా ఒక ఆ యొక్క నా ప్రార్థనకి, అంటే అనేక మంది ప్రార్థన చేసి ఉన్నారు, ఇది నేను చేశాను అని నా కళ్ళ ముందు చూపించాడు. నువ్వు నా కళ్ళ ముందు చూపించాలి కదా, నాకు ఒంట్లో బాగుంటలేదు, చచ్చిపోతానేమో, మరి బతికుండగానే నాకు చూపించు అన్నప్పుడు చక్కటి ఒక జంటని మరలా తోడినిచ్చి, చక్కటి జంటని కృపచూపి మరలా దేవుని సేవలో గొప్పగా నడిపించడానికి కృప చూపినందుకు తండ్రి, మరలా ఆ దేవుని సేవని ఏలడానికి కృప చూపినందుకు నిజంగా వందనాలు. మరి దేవునికి వందనాలు చెల్లించాలి. ఇంకా నాకు చేయకోవాల్సినవి ఉన్నాయి. అయితే దీని విషయమే మాట్లాడాలి అని నేను అనుకున్నాను. మరి ఈ దేవుడు అంత గొప్ప కార్యము చేసి ఉన్నాడు. తర్వాత దాన్ని చూసి ఉన్నాను నేను. ఏ తీసుకురా, నువ్వు తీసుకురా, నువ్వే కదా చేసావు, నువ్వు తీసుకురా అన్నప్పుడు మరి ఆ యొక్క బిడ్డ వేరే వివాహం చేసుకున్నట్లుగా నాకు ప్రార్థనలో నాకు అర్థమైంది. కానీ అది రుజువా కాదా అని చూసినప్పుడు నేను ఒకళ్ళని అడిగినప్పుడు కూడా అవును వివాహం అయిపోయింది, వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసేసారు అనేసి అన్నట్టుగా తెలిసింది. దాని గురించి నాకు ఇంకా అంతగా తెలియదు అనుకోండి. ఏదేమైనప్పటికీ కూడా దేవుడు మరి గొప్పవాడు. దేవుడు ఎవరినెవరు ఎక్కడికి పెట్టాలనేది ప్రస్తుత దినాలు, మరి ఎప్పుడెప్పుడు దినాలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది కాదు. కానీ మంచి అయితే జ్ఞాపకం చేసుకోవచ్చు. నీ జీవితంలో ఏం జరుగుతుంది, ఇప్పుడు కాలంలో ఏం జరుగుతుంది అనేది దాన్ని బట్టి అయితే ఖచ్చితంగా దేవుడు గొప్పవాడు. ఎందుకంటే కొందరైతే వివాహం చేసుకోవట్లేదు, వివాహం చేసుకున్నంత మాత్రాన స్త్రీ ముట్టట్లేదని కాదు. కానీ అక్కడ ఒక సొంత స్త్రీ ఒక సొంత పురుషుడు అనేది ఉండాలి. చట్టం ప్రకారంగా మరి మత ప్రకారంగా చేసుకోవడమే కాదు కానీ చట్ట ప్రకారంగా కూడా వివాహాలు చేసుకోవడం అనేది చాలా అవసరము. నిజానికి చట్ట ప్రకారంగా చేసుకున్న దాన్ని బట్టి కూడా వందనాలు దేవుడికి. చట్ట ప్రకారంగానే చేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రతి వివాహానికి కూడా రిజిస్ట్రేషన్ అనేది చట్టం చేస్తుంది. అదే విధముగా మరి దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. అలాగే మీ జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. హృదయం కఠినం చేసేసుకోకండి. దేవుడు జాలి కలిగిన వాడు, కఠినము కలిగిన వాడు. దీని మీద ఇంకా చెప్పాలి, టైం లేదు. ఎందుకంటే ఒక్కసారి అంత చెప్పడం మంచిది కాదేమో. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వారిని విడిపించునేమో. నిన్ను విడిపించాడా ఎప్పుడైనా దేవుడు? బయట వాళ్ళకి తెలియదు. నిన్ను విడిపించాడా? నన్ను విడిపించాడు దేవుడు. నిన్ను విడిపించాడా? ఒకవేళ విడిపించాలా? విడిపించాలి అంటే ఈ దేవుణ్ణి నమ్మవలసిందే. యెహోవా అంటే నాకు తెలీదు, యేసు అంటే నాకు తెలీదు అంటే నీ చేతకానితనం. దేవుడు వింటున్నాడు సిమా ప్రతి మాట. ఫోన్ ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? ఫోన్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? అలాగే దేవుడు కూడా మాట్లాడతాడు. ఫోన్ లాంటి వాడు దేవుడు. ఆకాశమును భూమిని నిన్ను సృష్టించినటువంటి, నీ కన్ను ముక్కు అన్నీ సృష్టించినట్టు దేవుడు బలమైన వాడు, గొప్పవాడు. అందుకని నీ భారం ఏదైనా సరే దేవుని మీద మోపము. ఆయన ముందు మాత్రమే ప్రార్థన చేయి. దేవుని మీద మోపడం అంటే ప్రార్థన చేయి. గదిలో వెళ్ళిపోయి నీ సమస్య ఏమైనా ఆయనతోనే చెప్పుకో. ప్రజలతో చెప్పాలి, కానీ సమస్యను షేర్ చేసుకుంటే అది ఎంత మంచి ఏదో చెడ్డ ఏదో పరిశీలించగలదు. అందరూ మంచి చెప్పరు, చెడ్డ చెప్తారు, మంచి చెప్తారు. ఆ చెడ్డ మార్గమే ఎదుర్కొంటావేమో నువ్వు. అందుకని దేవుని మీద వేసుకుని దేవుని దగ్గర మొరపెట్టు. అయితే ఇప్పుడు కాలంలో యేసుక్రీస్తుని మొరపెట్టు. యెహోవా కాలం నువ్వు పరిశీలించలేవు కాబట్టి, యేసు ప్రభు దేవుడని నీకు తెలుసు కాబట్టి ఆయన యందు మొరపెట్టినప్పుడు, నాకు ఉత్తరం ఇచ్చిన దేవుడు గొప్పవాడు, ఈ ఉత్తరం ఇవ్వడు అనుకున్నాను, ఏంటి ఇన్ని రోజులు ఎంతగా ప్రార్థన చేస్తున్నా ఎందుకు చేయట్లేదు అనుకున్నాను. కానీ కృతజ్ఞతగా మరి మనుషులు ముందు నేను ఇవ్వడం అనేది అది కాదు, కానీ మరి పోస్ట్ రూపంలో నేను పెట్టి ఉన్నాను. దేవుడు నా దేవుడికి మొరపెట్టాను, నా దేవుడు కార్యం జరిగించాడు. గొప్పవాడు దేవుడు మీకు తోడై ఉండును గాక. మీ మీ వివాహాలు అయినట్లయితే మీ భార్యాభర్తలకు, మీ బిడ్డలకు, మీకు మీ కుటుంబాలకు తోడై ఉండును గాక. Amen, amen, amen.